శరత్ న్యాయం చేస్తారంట చూడు.
అరే వీడియో నేను మేము అందరం పంచుకుంటాం. బ్రో కెమెరా కిందికాను, వీడియో కెమెరా
నువ్వు ఫ్లాష్ అంత దూరం
నాకు మంచిగా నేనైనా వీడియో ఇస్తా దానికి. జరగా. అరే ఒక్కరు తీస్తే నేను డిపిఆర్ గ్రూప్లో పెడతాను. దావే జరుగు.
నేను ఏమంటే రానా, నువ్వు ముందుకు
దాదాపుగా 900 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా సంతోషదాయకము. అదే కాకుండా ఈ ప్రాంతము టూరిజంగా ఉంది. మీరు టూరిజం మినిస్టర్ గా కూడా అనేక మార్పులకు శ్రీకారం చుట్టి ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నింటిని ఇంకా అద్భుతంగా డెవలప్ చేస్తే ఈ ప్రాంత పిల్లలకు కూడా మరి ఉపాధి వస్తుంది. అదే విధంగా ఎడ్యుకేషన్ హబ్ గా కూడా మార్చుకోవడం కోసము ఈ యొక్క యూనివర్సిటీ కేంద్రంగా కోర్సెస్ కూడా ఎక్కువ పెడితే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం.
సందర్భంగా మనవిస్తున్నాను. ఆ యొక్క రామప్ప దేవాలయానికి సంబంధించి సుమారు మా యొక్క ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా తరఫున 7 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాము. అది కాకుండా మరొక 60 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ 60 కోట్ల రూపాయలతోటి టూరిజం డిపార్ట్మెంట్ తరఫున డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరి పనులు ప్రారంభమైనాయి. నేను ఇప్పుడు ఇది కాగానే అక్కడ కూడా వెళ్ళి ఆ పనులు కూడా చూస్తాను. టూరిజం డిపార్ట్మెంట్ తరఫున రామప్ప దేవాలయ పరిసర ప్రాంతాల్లో, ఎందుకంటే ఒక్కసారి యునెస్కోలో వస్తే ప్రపంచవ్యాప్తంగా కొంతమంది పర్యాటకులు ఉంటారు. యునెస్కో గుర్తింపు పొందినటువంటి ప్రతి డెస్టినేషన్ కూడా విజిట్ చేయాలనేటువంటి పట్టుదల ప్రపంచంలో అనేక దేశాలలో మరి కొంతమంది టూరిస్టులు ఉంటారు, వాళ్ళు విధిగా వస్తుంటారు. కాబట్టి వాళ్ళు వస్తారు కాబట్టి మినిమం అమ్యూనిటీస్ ఉండాలన్న దృక్పథంతో 60 కోట్ల రూపాయలతోటి అక్కడ టూరిజం సంబంధించినటువంటి మరి డబ్బులు ఇచ్చి రాష్ట్ర టూరిజం డిపార్ట్మెంట్ తరఫున దాన్ని డెవలప్మెంట్ చేస్తా ఉన్నాము. నేను రాష్ట్ర మంత్రి గారిని కోరుతున్నాను, రెగ్యులర్గా విజిట్ చేసి ఆ యొక్క టూరిజం డెస్టినేషన్ సంబంధించినటువంటి పనులు వేగవంతంగా జరిగితే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను సీతక్క గారికి, మిగతా ప్రజాప్రతినిధులకు, అధికారులకు కోరుకుంటూ, తప్పకుండా ఈ ప్రాంతంలో మరి యూనివర్సిటీ ద్వారా తప్పకుండా మంచి మార్పు వస్తుంది, మంచి ఉపయోగం ఉంటుంది. ఇంతకుముందు రిజర్వేషన్ చెప్పినట్టు ఇప్పటికిక్కడ 33% ఉపయోగం.
ఆ 35% ఇక్కడ ఇస్తాం ఇప్పుడు ఈ యూనివర్సిటీలో. అవసరమైతే ఫస్ట్ ప్రియారిటీ ట్రైబల్స్కే ఇవ్వాలి. ఆ దిశలో కూడా మరి ఎందుకంటే ఇది ట్రైబల్ యూనివర్సిటీ కాబట్టి మొదటి హక్కు యూనివర్సిటీలో చదువుకునేటువంటి హక్కు ట్రైబల్స్కే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా కూడా లేదనకుండా వాళ్ళకి ప్రియారిటీగా మరి అడ్మిషన్స్ ఇచ్చేటువంటి ప్రక్రియ ఉంటే బాగుంటుంది. ఆ దిశలో నేను కూడా సంబంధించినటువంటి అధికారులతోటి, సంబంధించినటువంటి మంత్రి గారితో కూడా మాట్లాడి ఆ విషయం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ, చాలా తక్కువ టైంలో యూనివర్సిటీ ఇప్పుడు ప్రారంభం కావాలి. ఒకసారి కోడ్ వస్తే మళ్ళీ యూనివర్సిటీ ప్రారంభించుకోవడం ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో ఎలక్షన్ కోడ్ రాకముందే ఈ ఎడ్యుకేషన్ ఇయర్లోనే అడ్మిషన్స్ ప్రారంభం కావాలనేటువంటి ముఖ్యమైన ఉద్దేశంతో తాత్కాలికమైనటువంటి క్యాంపస్ తీసుకొని ఈ యొక్క మరి యూనివర్సిటీ క్యాంపస్ ను ప్రారంభించుకోవడం జరిగింది. తప్పకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎన్నికలు కాగానే ప్రధానమంత్రి గారితో ఇక్కడ ఈ యొక్క యూనివర్సిటీకి సంబంధించినటువంటి భవన నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన చేయిద్దామని చెప్పి ఆ దిశలో మనం అందరం కలిసికట్టుగా ఇక్కడ ఈ యూనివర్సిటీ అభివృద్ధి కోసము స్థానికంగా ఉన్నట్టు కాబట్టి అటువంటి సమ్మక్క సారక్క అమ్మవార్ల పేరు మీద అమ్మవార్ల ఆశీస్సులతో యూనివర్సిటీ మనము ప్రారంభించుకోవడం అనేటువంటిది నిజంగా మన యొక్క అంతర్జాతీయంగా మంచి సమ్మక్క సారక్క మరింతగా ఈ యొక్క జాతరకు పేరు వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు నేను మరి మీ అందరికీ కోరేది ఒకటే, ఈ యొక్క మన గిరిజనుల ఆరాధ్య దైవమైనటువంటి పేరు పెట్టాలనేటువంటి విషయము మోడీ గారికి సూచించగానే ఆయన వెంటనే మరి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క బిల్లు వచ్చినప్పుడు నేను ప్రతిపాదించాను. మేము ములుగులో పెడతా ఉన్నాము, ములుగులో మాకు చాలా ఆరాధ్య దైవమైనటువంటి సమ్మక్క సారక్క అక్కడనే ఉంటారు. వాళ్ళ ఆశీస్సులు ఉండాలంటే వాళ్ళ పేరు మీద యూనివర్సిటీ పెట్టాలంటే ఏ మాత్రం ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా ప్రధానమంత్రి గారు అంగీకరించి దీనికి సమ్మక్క సారక్క సెంట్రల్ యూనివర్సిటీగా నామకరణం చేయడం ఏదైతున్నదో నిజంగా మనకందరికీ చాలా గర్వకారణమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.